హాయ్ అమ్మా, రండి వేడి వేడిగా కమ్మగా బార్లీతో కిచిడీ చేసేద్దాం. బార్లీతో కిచిడీ ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చిన్న గిన్నెతో గిన్నెడు బార్లీ తీసుకున్నాను, పావు గిన్నె ఎర్రకందిపప్పు, 2 స్పూన్లు పెసలు, 2 స్పూన్లు శనగపప్పు వేసి నీళ్లు పోసి 2 అవర్స్ నానబెడదాం. 2 అవర్స్ నానబెట్టుకున్న ఈ పప్పులో ఒక గిన్నె బార్లీ తీసుకున్నాం కదా, 5 గిన్నెలు వాటర్ తీసుకున్నాం. ఒక విజిల్ హై ఫ్లేమ్లోను, 2 విజిల్స్ లో ఫ్లేమ్లోను పెడదాం. కూరగాయలు షాలో ఫ్రై చేద్దామమ్మా. మొదట సొరకాయ ముక్కలు వేసేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒకసారి తిప్పేసి కొంచెం మగ్గనిద్దాం. సొరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతున్నప్పుడే క్యారెట్, బీన్స్ వేసేయండి. కొంచెం వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసేయండి. కొంచెం ఉప్పేసి ఒకసారి తిప్పి లో ఫ్లేమ్ మీద 5 మినిట్స్ మగ్గనిద్దాం. ముక్కల్ని చూద్దాము. చూడండి ఇలా మగ్గిపోయినాయి కదా. అప్పటికప్పుడు తురుము పెట్టుకున్న కొబ్బరి ఒక పావు ముక్క వేసేయండి. హై మీద పెట్టండి, తిప్పండి. పసుపు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి తిప్పుదాం. ఇంకేమన్నా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా మీ ఇష్టం. అలాగే బ్రోకలీ కూడా వేయండి. ఒకసారి తిప్పేసి బ్రోకలీ తొందరగా మగ్గిపోతుంది. ఉడకపెట్టి పెట్టుకున్న బార్లీ ఈ పప్పులు వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఒకసారి టేస్ట్ చూద్దాము. తీసి ఒకసారి తిప్పేసి ఈ టైంలో ఉప్పు చూసుకోండి. వేసవకాలం కదమ్మా, పొట్టలో చలవ కోసం ఆరోగ్యం బాగుంటుంది. అందుకని ఈ ఫుడ్ కాబట్టి కారాలు చూసి వేసుకోండి, ఘాటుగా వద్దు, కమ్మగా ఉండాలి. నాకు కొంచెం ఉప్పు పడుతుంది.
మిరియాల పొడి ఏమొద్దా?
మళ్ళీ ఒక్కసారి నెయ్యి తిరగమాతేసి దాంట్లో మిరియాల పొడి వేసి తీసేయటమే. ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. బ్రోకలీ ఈ వేడి సరిపోతుంది మగ్గిపోతానికి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తిరగమాతకి కొంచెం నెయ్యి వేసి జీలకర్ర, కరివేపాకు, మిరియాల పౌడరు, అలాగే కమ్మదనం కోసం కొంచెం ఇంగువ వేసి ఒకసారి తిప్పి బార్లీతో చేసిన పొంగల్లో వేసేయండి. ఒకసారి తిప్పి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరు టేస్ట్ చేయాలంతే. వేసవికాలంలో చేసుకోవాల్సిన వంటకం అమ్మ ఇది. బార్లీతో చేసేస్తామేమో, కడుపుకు చాలా చలవదనం. ఒకసారి చేసుకొని చూడండి.